ఈ వార్త చూడండి మిత్రులారా ఒకసారి. ఈయన అంటే ఈయన గురించి కొంచెం మనం మాట్లాడాలి. ఎంపీ రఘురామకృష్ణంరాజుకు బిగ్ షాక్ ఇచ్చిరంట. అక్కడ ఏపీలో వైసీపీకి రాజీనామా అయ్యకుండా ఈయన డ్రామాలు చేస్తూ ఉండే. అంటే ఈయన గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ పచ్చ బ్యాచ్లో ఇదొక బ్యాచ్ అనమాట. ఈ పచ్చ మీడియా మొత్తం కలిపి ఈయన ఓ జాకిరి పెట్టి లేపి ఈ ఈయనని రకరకాలుగా చేసింది, దానికే మాట్లాడుతున్నా. వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజుకు గట్టి శాఖ తగిలినట్టు తెలుస్తోంది. ఆయనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడానికి ఏ పార్టీ ముందుకు రావడం లేదని సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజుకు రాజు వైసీపీ తరఫున నర్సాపురం ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత పార్టీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఆయన వైసీపీకి దూరం అయ్యారు. కొన్ని సందర్భాల్లో ఏకంగా సీఎం జగన్ పైనే ఘాటు విమర్శలు చేసి వార్తల్లో నిలిచారు. ఆయన పార్టీలోనే ఉంటూ జగన్ మీద విమర్శలు చేయడంతో పార్లమెంటు స్పీకర్కు రఘురామ రఘురామ పైన వైసీపీ నేతలు ఫిర్యాదు చేసినప్పటికీ లాభం లేకుండా పోయింది. ఎందుకంటే ఆయన బీజేపీతో అంటగాగడం, చంద్రబాబుతో అంటగాగడం ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి. ఇదే సమయంలో రఘురామకృష్ణంరాజు బీజేపీలో చేరుతున్నారన్న ప్రచారం జరిగింది. దీంతో వైసీపీ సైతం రఘురామ విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోయింది. నియోజకవర్గానికి మూడేళ్లకు దూరంగా ఉన్న రఘురామ ఢిల్లీలోనే ఉంటూ తన రాజకీయ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ఇక చూడండి, వచ్చే ఎన్నికల్లో జగన్ ఓటమి లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా నిలుస్తున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రఘురామ పరిస్థితి మరీ కష్టంగా కనిపిస్తోంది. ఆయన ఈసారి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో బీజేపీ టీడీపీ జనసేన కూటమితో కలిసి వస్తుందనే ఆశలు పెట్టుకున్న రఘురామకృష్ణకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుస్తోంది. టీడీపీ జనసేన కూటమితో కలిసి నడిచేందుకు బీజేపీ సిద్ధంగా లేదని సమాచారం. కూటమి కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలని చూస్తున్న రఘురామకృష్ణరాజుకు ఇది మింగుడు పడని విషయమే అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అటు కూటమితో బీజేపీ కలిసి రాకుంటే రఘురామకృష్ణకు ఇచ్చే టికెట్ పరిస్థితి కనపడడం లేదు. కూటమిలో కలిసి వస్తే బీజేపీ స్టాండ్ క్లారిటీగా ఉండడంతో రఘురామరాజుకు టీడీపీ జనసేన టికెట్ ఇచ్చేది లేదని తేల్చి తెచ్చినట్టు సమాచారం. ఎట్లయినా కానీ టికెట్ రాదంట ఈ లెక్కన. రఘురామరాజుపై నెగిటివ్ రిపోర్టులు రావడంతో టీడీపీ జనసేన కూటమి ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న రఘురామరాజు వెంటనే బీజేపీ టికెట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఢిల్లీ పెద్దలు సైతం రఘురామరాజుకు గట్టి శాఖే ఇచ్చినట్టు తెలుస్తోంది. టీడీపీ జనసేన పార్టీలతో పొత్తు పొత్తుతో వెళ్లేందుకు ఇష్టపడని బీజేపీ నాయకులు వారితో సంబంధం ఉన్న రఘురామరాజుకు టికెట్ ఇచ్చేది లేదని స్పష్టం చేశారంట. పరిస్థితి ఏమైందంటే ఇది మొత్తానికి అటు ఇటు పోయి ఏమైంది, అదో పాట ఉంటుంది, ఒక పాట. ఈయన పరిస్థితి ఎట్లా ఉందంటే పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు అని పాట ఉంటుంది. సేమ్ అట్లనే ఉన్నది ఈయన పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు నిన్ను నీకు టికెట్ ఇచ్చి, నువ్వు ఒక అనామకుడమైనటువంటి నీకు టికెట్ ఇచ్చి నిన్ను ఎంపీగా చేసి నర్సాపురానికి నిన్ను నిలబెట్టి ప్రజల్లో నీకొక నీకొక గౌరవం దక్కించిందేమో వైసీపీ. నువ్వు ఆ వైసీపీతోని పంచాయతీ పెట్టుకుంటివి, లొల్లి పెట్టుకుంటివి, జగన్ మీద లేనిపోని ఆరోపణలు చేసి పర్సనల్ అటాక్లు జగన్ మీద.
జగన్ మీద ఆయన ఫ్యామిలీ మీద పర్సనల్గా అటాక్ చేయడం మరి దుర్మార్గం, ఇది నీచం. ఇది ఇవన్నీ వేసుకొని ఏదో టీడీపీ జనసేన బీజేపీ అండదండలు చూసుకొని ఓ ఎగిరిపడ్డాడు. ఇక అసలు ఇది డైలీ సీరియల్ లెక్కనే ఉంటుంది. ఇది ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో, మహా న్యూస్లో ఈయన ఇంటర్వ్యూలు. ఈయన పెద్ద రాజుగారి చైర్ లెక్క ఉంటుంది, అది ఒక చైరు. ఆ చైర్లో కూర్చుంటాడు, మొత్తం మట్ట సంఘం మంత నిండా సరిపోతాడు ఆ చైర్కు. ఆ చైర్లో కూర్చొని ఊ అనుకుంటా మాట్లాడతాడు. అంటే ఒక రకమైనటువంటి ఎటకారము, ఒక రకమైనటువంటి అహంకారము, ఒక రకమైనటువంటి హావభావాలతోటి అంత అద్భుతంగా ఓ ఏదో ఒలకించేటువంటి ప్రయత్నాలు, డబల్ మీనింగ్ డైలాగులు ఇట్లాంటివన్నీ చెప్పేటోడు. ఇట్లాంటివన్నీ చెప్పి బాగా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయ్యేది. ఏది ఎన్నికలకు దూరం ఉంది కాబట్టి. ఇన్ని రోజులు ఆ టీడీపీ జనసేన బీజేపీ అందరు ఈయనను వాడుకున్నారు, మంచిగా వాడుకున్నారు. వాడుకొని ఇప్పుడు తీరా టీడీపీ జనసేన వాళ్ళ ఆ కూటమేమో నీకు టికెట్ ఇచ్చేది లేదు, నీతో ఏది కాదు, ఊదు కాలేదు, పీర్లు వేసేది నర్సాపురంలో, కాబట్టి నీతో ఏది కాదు అబ్బాయి, ఎందుకంటే నువ్వు మూడు సంవత్సరాల క్రితం వదిలేసిపోయినావు నియోజకవర్గాన్ని, ఇక్కడ కార్యకర్తలను పట్టించుకోలే, ఇక్కడ నాయకులను పట్టించుకోలే, అసలు ఈ ప్రాంతాన్ని పట్టించుకోలే, కాబట్టి నువ్వు టైం పాస్ కాడు, నీకు మేము టికెట్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి టీడీపీ జనసేన మొహం మీద చెప్పేసిందంట. అదే అయిపోయినాక ఆయన బీజేపీ చెంతన చేరిండు. సో బీజేపీ చెంతన చేరడంతో అంటే బీజేపీ చేరలే కానీ వాళ్ళ అండదండలు ఉన్నాయి ఆయనకు, ఎందుకంటే స్పీకర్కి వైసీపీ కంప్లైంట్ చేసినా కానీ నేను చర్యలు తీసుకోలే, కాబట్టి బీజేపీ అండదండలు ఉన్నాయి, బీజేపీ ఇస్తుందేమని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అన్నంగానే బీజేపీ సైడ్ పోయిండు. బీజేపీ వాళ్ళు టికెట్ ఇస్తారేమని ట్రై చేస్తుంటే ఆడున్న బీజేపీ పెద్దలు కూడా ఏ నీతోని కాదు, నీ మీద పెద్ద బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది నియోజకవర్గంలో, నువ్వు పోతే గెలవవు, నా ఇజ్జత్ పోతుంది మాది అనవసరంగా, మొన్నటిదాకా నువ్వు టీడీపీ తోటి జనసేన తోటి అంటగాగినావు, వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరిగినావు, కాబట్టి నీకు ఎట్టి పరిస్థితుల్లో మేము టికెట్ ఇవ్వమని చెప్పేసి బీజేపీ వాళ్ళు కూడా అనేసిరంట. తనేసరికి ఇప్పుడు ఏమైంది, అటు ఇటు కాకుండా అయిపోయింది పరిస్థితి. అదే ఉంచుకున్నోడు వదిలేసిండు, కట్టుకున్నోడు మన పుట్టింటోళ్ళు తరిమేసిరు, కట్టుకున్నోడు వదిలేసిండు. నీ బతుకు ఇప్పుడు బజార్లు అయిపోయింది, అటు ఇటు కానీ బతుకు అయిపోయింది అనమాట. దీనికి తోడు మరొకటి ఉంది ఏంటంటే ఎంపీ రఘురామరాజు కోసం ఎంపీ రఘురామరాజు కోసం ఏపీ పోలీసులు వెతుకుతుర్రంట. అట్రాసిటీ కేసులో అరెస్ట్కు రంగం సిద్ధమైందంట. అరెస్ట్ అయితే బెయిల్ కూడా కష్టమే, ఎందుకంటే అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ. ఢిల్లీలో ఢిల్లీలోని గత కొన్ని నెలలుగా భయంతో రఘురామ మకాం వేసినట్టు అక్కడ ఎస్సీ ఎస్టీల గురించి నోటికొచ్చినట్టు మాట్లాడిన రఘురామరాజు గుట్టు సప్పుడు కాకుండా అప్పుడప్పుడు హైదరాబాద్కు వచ్చి మళ్ళీ జంప్ అవుతున్నాడంట. రఘురామని వాడుకొని వదిలేస్తే ఆ టీడీపీ జనసేన కూటమి మరి అంతే ఉంటుంది. ఇప్పుడు దేనికి పనికిరాను అవసరం ఉన్న వాళ్ళు వాడుకోవాలి, దాని తర్వాత వదిలేయాలి. ఇప్పుడు ఈయన దేనికి పనికిరాడు అని వీళ్ళు అప్పుడే గ్రహించారు. టీడీపీ జనసేనకు తెలివి మంచిగా ఉంది, ఇదేదో ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి తన మీడియా అయినటువంటి ఏబిఎన్లో కూర్చోబెట్టి రోజు మాట్లాడించేటోళ్ళు, తన మీడియా అయినటువంటి తన మీడియా అయినటువంటి టీవీ ఫైవ్లో కూర్చోబెట్టి రోజు మాట్లాడించేటోళ్ళు, రకరకాల ఆరోపణలు చేపించేటోళ్ళు.
ఇది జగన్ మీద, వైసీపీ మీద. ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, పని అయిపోయింది. రేపు ఎన్నికలు వస్తున్నాయి, టికెట్గా నీకు ఇచ్చేది కుదరదు. ఎందుకంటే జోకర్ని జోకర్ లెక్కనే చూస్తారు కానీ నాయకుని లెక్క, లీడర్ లెక్క ఎట్ట చూస్తారు? నువ్వు జస్ట్ టైంపాస్ వాళ్ళకు ఆ టైంపాస్ అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ విషయం చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే పచ్చ మీడియా టీడీపీ అనేది ఎట్లా వాడుకొని వదిలేస్తుంది అనేది మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇలా తెలంగాణ రాష్ట్రం మీద పడి ఏడుస్తున్నటువంటి మీడియా కూడా ఇది ఇది ఇదే బాపత అనమాట. సో కాబట్టి అందుకనే ఈ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాం మిత్రులారా. ఈ విధంగా ఉంది.